దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మన తండ్రి అయినటువంటి దేవునికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాం. మంచిదండి, అందరూ బాగున్నారా? అందరూ సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. మరి వివిధ సందర్భాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఎక్కడ చూసినా ఎన్నో ఇబ్బందులు కలిగి ఉంటున్నారు. మరి నెమ్మది లేని పరిస్థితిలో ఉన్నాం, మన కడవరి దినాల్లో ఉన్నాం. దేవుని వాక్యం అయితే మనం తెలుసుకునే వారిగా ఉండడానికి దేవుడు ఈ Pranalika tv ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా దగ్గర అవడానికి దేవుడు మహాకృప చూపినందుకు కూడా మీ ప్రత్యేకమైనటువంటి ప్రభావం తెలియజేస్తున్నాను. ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుని పేర్లు. బైబిల్ గ్రంథంలో దేవుని పేర్లు అంటూ ఉన్నాయి. కొన్ని మాత్రమే మనం ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. మరి దేవుని పేర్లు అనేవి ఉన్నాయి కానీ చాలా మంది కూడా తెలియదు. ఎందుకంటే ఎంతోమంది డాక్టర్లు ఉన్నారు, ఎంతోమంది ఇంజనీర్లు ఉన్నారు, ఎంతోమంది కోటీశ్వరులు ఉన్నారు, ఎంతోమంది ఈ లోకంలో ఉంటుండగా దేవుని గురించి సరైనటువంటి అవగాహన లేకుండా పోతుంది. కనుక ఈరోజు నా అంశము దేవుని గురించినటువంటి కొన్ని పేర్లు మరి తెలియజేయాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆశిస్తున్నాం. ఎందుకంటే మొట్టమొదటి మనం చూస్తే బైబిల్ గ్రంథంలో మనకి చాలా ఉన్నప్పటికీ మరి పన్నెండు పేర్లు ఈరోజు మీతో పంచుకోవాలని, ఆ పన్నెండు పేర్లకి చక్కటి అర్థం పరిశుద్ధ గ్రంథంలో ఆ అర్థాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి పేరు మనం చూసుకున్నట్లయితే యెహోవా రోహి అని, అలాగే ఎల్షద్దై, యెహోవా షాలేం, యెహోవా షమ్మా, యెహోవా సాదెక్, యెహోవా రాఫా, యెహోవా సిద్కేను, యెహోవా మోకాదిస్, యెహోవా హోసన్నా, యెహోవా నిస్సి, యెహోవా ఎల్రోయి, యెహోవా ఈరే. చివరి నేను పన్నెండు పేర్లను మీకు తెలియజేయడం జరిగింది. నిజంగా ఈ లోకంలో మరి బైబిల్ చదువుతూ ఉంటాం కానీ ఈ అర్థాలు ఏంటి, దీనికి యొక్క సమాధానాలు ఏంటి, ఎన్నోసార్లు మేము బైబిల్ చదువుతున్నాం కానీ దీని అర్థం మాకు కనబడటం లేదు, దీని అర్థం మాకు తెలియడం లేదని చాలామంది చింతిస్తూ ఉంటారు. ఏదైనా నేర్చుకోవడానికి ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి మంచి అవకాశం అనేది దేవుడు మనకి ఈ ప్రణాళిక ఛానల్ ద్వారా మనకి చక్కగా అర్థమయ్యే రీతిగా మీ అందరితో పంచుకోవడానికి, మరి యూట్యూబ్ ఛానల్లో కూడా చక్కగా షేర్ చేసుకోవడానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. అయితే మొట్టమొదటిగా యెహోవా రోహి.
బైబిల్ గ్రంథంలో యెహోవా రోహి అనే పదాన్ని మనం వింటున్నాం. యెహోవా రోహి అంటే దానికి అర్థం ఏంటంటే కాపరి అయిన దేవుడు. దాని అర్థం ఏంటంటే కాపరి అయిన దేవుడు. ఎవరు కాపరి అంటే యెహోవా రోహి. కనుక ఈ కాపరి అయిన దేవుడు మనకి ఎలాగా ఉపయోగపడుతున్నారు, ఎలాగ మనకు ఉపయోగపడుతున్నారని మనం జ్ఞాపకం చేసుకుంటే మనందరికీ తెలిసినటువంటి కీర్తన గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచనంలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అనే మాట మనకు కనపడుతుంది. అంటే ఎవరైతే యెహోవాను నమ్ముకుంటారో, యెహోవాని నమ్ముకుంటే దేవుడు వారికి కాపరిగా ఉంటాడు, వారికి లోటు అనేది రాదు. లేమి అంటే కరువు. కానీ ఇటువంటి లోటు అనేది రాదు అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. మరి దినాల్లో చాలా మంది తెలుసుకోక మరి అనేక ఊరుల్లోనూ శోధనలోనూ ఇబ్బందులు పడుతుంది. దేవుని వాక్యం పిలుస్తూ ఉంది మనకు, యెహోవా నా కాపరి కనుక నాకు కరువు అనేది రాదు. ఎందుకంటే ఆయన మాట వింటే కనుక ఎవరు శ్రమల పాలు కాదు. ఆయన మాట వింటే కనుక మనం సంతోషంగా ఉంటాం. ఆయన మాట వింటే కనుక మనం ఎప్పుడు కూడా ఉల్లాసంగా సంతోషంగా ఉంటాం. ఎందుకంటే యెహోవా నా కాపరిని కీర్తన గ్రంథంలో మనకి తెలియజేస్తుంది. అయితే మరొక మాట కూడా చెప్తున్నాడు. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో నాలుగవ వాక్యంలో ఆయన అంటున్నాడు, ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు వాడబారని కిరీటము పొందుతారు అని. చూసారా, యెహోవాను మనం తెలుసుకోవడం బట్టి మరి ఎటువంటి కరువు అనేది ఉండదు అని బైబిల్ మనకి చెప్తూ ఉంది. అంతేకాదు, పర సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు కూడా పేతురు గారు మనకు ఖచ్చితంగా మనకు బోధిస్తూ ఉన్నారు. పేతురు గారు బోధించే ప్రధాన కాపరి మనకు ఎప్పుడైతే ప్రత్యక్షం అవుతారో అప్పుడు వాడబారని కిరీటము పొందుతారనే వాక్యము మనకు చెప్తూ ఉంది. దాని గురించి మనం చెప్పుకున్నాం. యెహోవా రోహి అంటే మనకి కాపరి అనేటువంటి అర్థాన్ని ఇస్తుందనే విషయాన్ని మీకు మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. కనుక ఈ యొక్క కిరీటము లోకంలో ఉన్న కిరీటాలు చాలా ఉంది. ఎందుకంటే కొద్ది కాలం మాత్రమే కిరీటం ఉంటుంది. ఒక రాజుగారు పరిపాలన చేసినా కొద్ది కాలమే కిరీటం ఉంటుంది. ఎవరైనా వివిధ మంత్రులు చేసినా సాధారణంగా మనం చూసినా ఒక ఐదు సంవత్సరాలు వారి పదవిని కిరీటం ఉంటుంది. కానీ బైబిల్ మనకు అలా చెప్పడం లేదు. ప్రధాన కాబట్టి యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమైనప్పుడు వాడబారని కిరీటం అది ఎవరిస్తారు చెప్పండి? భూలోకంలో ఎవరైనా ఇవ్వగలరు మనకి? ఈ వాడబారని కిరీటం అనేది భూలోకంలో ఎవరు మనకు ఇవ్వలేరు. కేవలం యేసుక్రీస్తు ద్వారానే మనకి ఈ వాడబారని కిరీటం. ఈ లోకంలో కొన్ని శ్రమలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇది తాత్కాలికమే. ఈ లోకంలో బ్రతికితే తాత్కాలికంగా ఉన్నటువంటి ఈ లోకంలో దేవుడు మన క్రియలన్నింటినీ కూడా ఆయన లెక్కింపజేస్తాడు. నువ్వు భూమి మీద ఎలా బ్రతికేవని చూసుకుంటాడు ఆయన. నువ్వు ఎంత హుందాగా బ్రతికేవని చూడు. నువ్వు కోటీశ్వరుడా, మంచి బంగ్లాలు ఉన్నాయా, అవి ఉన్నాయా, అవి చూడగా నీ హృదయాన్ని దేవుడు చూస్తాడు. ఎవరైతే కష్టాల్లో నిలబడతారో, శ్రమలో నిలబడతారో, ప్రభు వారు చెప్పినటువంటి మాట ప్రకారం ఎవరైతే ఉంటారో వారికి ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు వాడబారని కిరీటం, కిరీటం అనేది ఊరికనే రాదు. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, పది మంది పరుగు పందులు వేస్తుంటే పది మందికి బహుమతులు ఇస్తారా? ఎవరు? ఎందుకంటే ఇది అందరికీ కూడా తెలిసినటువంటి సత్యం. ఎందుకంటే ఆ కిరీటం అనేది లేకపోతే ఆ బహుమానం అనేది గెలిచిన వారికి మాత్రమే ఇస్తారు. ఇది అందరికీ తెలిసిన సత్యం. అలాగే భూలోకంలో ప్రభు కోసం బ్రతుకుతున్న మనం కొన్ని కష్టాలు బాధలు అన్నీ వచ్చినప్పటికీ కూడా ప్రభు వారు మనకి ఏమైతే కాపరిగా ఉంటూ మనకి ఏమైతే మాటలు చెప్పారో ఆ ప్రకారంగా ఎవరైతే చేయగలుగుతారో వారికి వాడబారని కిరీటం. అందుకనే యెహోవా రోహి అనేటువంటి పదం అంటే కాపరి అనే అర్థమైన విషయాన్ని మరి మనం చూస్తాం. రెండవదిగా చూస్తే ఎల్షడాయ్. ఎల్షడాయ్ కూడా చాలా మందికి అర్థం కాదు. ఎందుకంటే ఎంతో మంది భూమి మీద ఉండొచ్చు, ధనం సంపాదించవచ్చు, అనేక రకాలుగా ఎన్నో రకాలుగా మరి భూమి మీద సుఖించవచ్చు. కానీ మరి ఇటువంటి పదాలకైతే దాని అర్థం ఏంటని మనము మరి ఎన్నోసార్లు ఆలోచన చేసినా మనకి దొరకపోవచ్చు. అయితే ఎల్షడాయ్ అంటే దాని అర్థం ఏంటి, అసలు దానికి ఏ ఏ విధంగా మనం పిలుస్తాం, ఏ విధంగా మనం చేయగలుగుతాం అనేది చూస్తే ఎల్షడాయ్ అనేది సర్వశక్తిమంతుడు అని అర్థం. ఈ యొక్క వచన భాగాన్ని మనం మనం చూడాలంటే ఆది కాండము పదిహేడు అధ్యాయము మొదటి వాక్యంలో ఖచ్చితంగా మనకి మన పితరుడైన అబ్రహాంతో దేవుడు సూటిగా మాట్లాడుతుంది. ఏమని? నేను సర్వశక్తిమంతుడిని. చూడండి ఎంత అద్భుతమైన మాట. నేను సర్వశక్తిమంతుడిని అంటే శక్తి కలిగినటువంటి దేవుడు అని, ఆయన అసాధ్యమైనది ఏది కూడా లేదనే సత్యం ఇక్కడ స్పష్టంగా మనం చూస్తాం. ఎందుకని మనం అనుకుంటామంటే ఆయన సృష్టికర్త, బైబిల్ చెప్పేది నిర్మాణకారుడు, ఆయన లేకుండా ఏదీ కలిగలేదు. ఒకవేళ ఏదైనా కలిగిందంటే ఆయన మూలంగానే కలిగింది కనుక ఆయన సర్వశక్తిమంతుడు.
కనుకనే ఈ అధ్యాయంలో ఆయన సర్వశక్తిమంతుడని మనం ఎల్షడాయ్ అంటే దాని అర్థం ఏంటంటే సర్వశక్తి మంతుడు. మరొక మాట వరకు మనం చూడాలంటే యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యంలో కూడా యోబు కూడా అంటున్నాడు. ఏమంటున్నాడంటే మరి ఆ సర్వశక్తిమంతుడు చెప్పిన మాట అంటే దుర్మార్గాన్ని విడిచిపెట్టాలి, లేకపోతే దుర్మార్గాన్ని తొలగించాలి. ఎందుకంటే దుర్మార్గంలో ఉంటే దేవుడు సహవాసం చేయలేడు. ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే దుర్మార్గం అనేది మనలో ఉంటే మనం ఏమాత్రం అభివృద్ధి కాలేము. కనుక ఏమంటాడు, దుర్మార్గాన్ని తొలగించండి. సర్వశక్తిమంతుడు చెప్తున్నాడు, దుర్మార్గం తొలగిస్తే కనుక మీరు బాగుపడతారు, మీకు అన్ని విధాలా దేవుని యొక్క ఆశీర్వాదాలు మీకు ఉంటాయనే సత్యం యోబు గారు చెప్తున్నారు. రెండో మాట మనం చూస్తాం, ఎల్ షడాయ్. ఎల్ షడాయ్ అనే మాటకి సర్వశక్తిమంతుడని, అలాగే సర్వశక్తుడు చెప్పినటువంటి మాట దుర్మార్గాన్ని తొలగించాలనే విషయాన్ని ఎల్ షడాయ్ అనే దానికి మనం అర్థమిస్తున్నట్టుగా మనం చూస్తాం. అయితే మూడో మాట కూడా మనం చూస్తే యెహోవా షాలేం. చాలా మంది మనం చూస్తాం యెహోవా షాలేం అనే పదం మనం చూస్తాం. యెహోవా షాలేం అనగా సమాధానము అని అర్థమిస్తుంది. కనుక ఎవరు సమాధానం ఇస్తారనే విషయము బైబిల్ గ్రంథంలో మనం కనుక చూడగలిగితే న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయంలో ఇరవై నాలుగో వాక్యంలో గిద్యోను మాట్లాడుతున్నాడు. గిద్యోను చాలా అద్భుతంగా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే ఇక్కడ సమాధానం గురించి గిద్యోను మాట్లాడుతున్నాడు. కనుక సమాధానం అని అక్కడ మరి గిద్యోను మాట్లాడుతూ ఉన్నాడు. అదే వాక్యంలో వేరొక వాక్యంలో మనం చూడగలిగితే సంఖ్యాకాండము ఆరో అధ్యాయం ఇరవై ఆరో వాక్యంలో కనుక మనం చూడగలిగితే అక్కడ కూడా ఏమని మనకి మాట్లాడుతుంటే ఆయన సన్నిధి కాంతి అంటే దేవాది దేవుని యొక్క సన్నిధి కాంతి. ఎంత అద్భుతమైనదో చూడండి. ఆయన సన్నిధి అంటేనే ఎంతో సంతోషం. ఆయన కాంతి అంటే దేవుని యొక్క వాక్యమే. నిజంగా దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క సన్నిధి, ఇవన్నీ కూడా మనకి సమాధానం ఇస్తాయి. కానీ అటువంటి సమాధానము కలిగి ఉండాలంటేనే మనం శత్రువులతో మనం సమాధానం కలిగి ఉండాలి. అలాగే మన ఇంటి పక్క వారితో మనం సమాధానం కలిగి ఉండాలి. సమాధానం లేకపోతే మనం ఏం చేయాలి? ఈ రోజు అనేక కుటుంబాల్లో సమాధానం ఉందా ప్రశ్నించుకుంటే ఈ రోజుల్లో తల్లి కొడుకులకి, తండ్రి కొడుకులకి, ఇంకా కుటుంబంలో ఉన్నటువంటి అనేక మంది విషయం చూస్తే సమాధానం అనేది ఉండనే ఉండదు. సమాధానం అనేది మాటలతో పని కాదు.
అందుకే యేసు ప్రభు వారు చాలా అద్భుతమైన మాటలు బైబిల్ గ్రంథంలో చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే సమాధానం అనేది ఎలా వస్తుందంటే కేవలం దేవాది దేవుని చెప్పిన మాటలు మనం జ్ఞాపకం తెచ్చుకుని దాని ద్వారా ముందుకు వెళ్ళగలిగితేనే మనకి సమాధానం వస్తుందనే విషయము బైబిల్ గ్రంథం మనకి బోధిస్తుంది. కనుకనే యెహోవా షాలోమ్ అంటే సమాధానము అనే విషయాన్ని మనం ఈరోజు జ్ఞాపకం చేసుకున్నాం. కనుక నాలుగవదిగా చూస్తే యెహోవా షమ్మా, ఈ మాట చదువుకుని మనం ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యెహోవా షమ్మా అనేటువంటి మాట కనపడుతుంది. యెహోవా షమ్మా అంటే యెహోవా ఉండే స్థలము ఎప్పుడూ ఉండేవాడు, ఏదో కొంతకాలం ఉండి వెళ్ళిపోయేవాడు కాదు. కనుకనే ఈరోజు ఈ నాలుగు మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాము. కనుక దేవుని చిత్తమైతే మరొక మాటలు తెలియజేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే యెహోవా రోహి అంటే కాపరైన దేవుడు అని చెప్పుకున్నాం, ఎల్షడై అంటే సర్వశక్తిమంతుడని చెప్పుకున్నాం, యెహోవా షాలేం అంటే సమాధానం చెప్పుకున్నాం, యెహోవా షమ్మా అంటే యెహోవా ఉండు స్థలము, ఆయన ఎల్లప్పుడూ ఉండేవాడని తెలుసుకున్నాం. కనుక ఇటువంటి సత్యాలు మరికొన్ని విషయాలు దేవుని చిత్తమైతే మరొకసారి తెలుసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. దయగలిగినటువంటి తండ్రి, ప్రేమగల దేవునికి వందనాలు. ఆయన యెహోవాకు ఎన్ని పేర్లు ఉన్నాయో కొన్నింటిని మాత్రం ఈరోజు తెలుసుకోవడానికి సహాయం చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆయన ఈ మాటలు అనేక మంది నాయన చూచి దాని ప్రకారంగా నడవడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీ సహాయం దయచేయండి, బలపరచండి. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారిని లోతైనటువంటి అనుభవంలోకి తీసుకుని వెళ్ళండి. నాయన చెప్పబడినటువంటి మాటలు నీరు కట్టి ఫలింపచేయమని మా ప్రభు రక్షకులను యేసు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక.
శ్రేష్ఠమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్ఠమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా.